తెలంగాణ లెక్కల లొల్లి లొల్లి చేసే పండుగ ఏంది అంటే బోనాల పండగ, అటెనక బతుకమ్మ పండుగ. మేము మొన్న కిట్టి పార్టీలో చేసుకున్నాం, గమ్మత్ అనిపించింది. మీకు కూడా చూపిద్దామని చూపించిన. మా అక్క వెరిచిన చక్కని బతుకమ్మ చూస్తే మాత్రం మీకు ఇక ఆగనే ఆగరు. గింత మంచిగా వెరిచిందా మీ అక్క అని అందరు అడుగుతారు. చూడుండ్రి, ముగ్గేసి ఇవన్నీ పెట్టుకొని సద్దులు అన్నీ బతుకమ్మకు పలారం పెట్టి అట్లా చేసుకున్నాం. మీకు నచ్చిందా? నిజంగా చెప్పుండ్రి, మీకు అందరికీ నచ్చుతుంది. అయితే నేను వీడియో తీస్తా అనే వరకే అయింది, అక్క మొదలుపెట్టింది. పెడితేంది వీడియో అయితే కావాలి నాకు అనుకొని మొదలుపెట్టి ఇగో పేరుతున్న చూడు, గామెనే మా అక్క. మా అక్క పేరు సత్య. ముద్దుగా వేరుతుంది, గమ్మత్ గమ్మత్తుగా వేరుతుంది. చూడుండ్రి, మీకు కూడా రేపు ఎంగిలి పూల బతుకమ్మ కదా, ఇక మా అక్క కూడా ఎంగిలి పూల బతుకమ్మనే వేర్చింది, కానీ పెద్దగా అయింది. అయితే ఈ బతుకమ్మ ఎట్లా వేర్చుడు ఏంటిది అనేది అల్కసుల్కంగా వేర్చేటట్టు చెప్పింది. చూడుండ్రి, మంచిగుందా? నాకైతే మస్తు గమ్మత్ గమ్మత్ అనిపించింది. చూడుండ్రి, అగో అట్లా అట్లా వేర్చుకుంటా వేర్చుకుంటా తంగెడులు తీసుకొచ్చి ఇట్లా పెట్టిన. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట సిలకలాగా పాట సిలకలాగా కలికి సిలకలాగా ముత్యంపు గొడుగులు ముమ్మ సిరిమేడలు, నీలంపు జగతిలోనే గౌరమ్మ, నీ నోము నే నోముతూ గౌరమ్మ, బంగారు మేడలోనే గౌరమ్మ, నా నోము సెల్లింతును గౌరమ్మ.
ఇట్లా పాట పాడుకుంటా బతుకమ్మ విరిచింది మా అక్క. ఇక పేరువంగ పేరువంగా పాడుతుంటే పాడుతుంటే నాకు కూడా నేర్చుకోబుద్ధి అయింది. అక్క జర చక్కగా పాడవా అంటే చక్కగా పాడింది, ఆయనతో నేర్చుకున్నా. గిట్ల గుమ్మడి పువ్వు గౌరమ్మ పెట్టింది, ఎంత గమ్మత్తుంది, సూత గమ్మత్ అనిపించలేదు. అల్క సుల్కంగా అటు ఇటు చూసే వరకు బతుకమ్మ అయిపోయింది. మీకు కూడా అందరికీ అల్క సుల్కంగా బతుకమ్మ ఎట్లా వేర్చుడు అనేది మీకు అర్థమైంది కదా.
మంచిగా బంతి పూలతోటి, గులాబీ పూలతోటి, గుమ్మడి పూలతోటి గమ్మత్ గమ్మత్తుగా పేర్చినాం. అయితే పట్టుకుచ్చులు గిట్ట కొనుక్కొత్తా అనుకున్నాం, గునుక పువ్వు కొనుక్కొత్తా అనుకున్నాం, కానీ అప్పటికప్పుడే అనుకున్నాం, ఇక మనము ఇది చేసుకుంటున్నాం కదా, పార్టీ చేసుకుంటున్నాం కదా, దాంట్లో బతుకమ్మ పెడదామని. అందుకనే ఏది లేకుండా ఉన్న పూలతో నలక సులకంగా చక్కగా విరిచింది మా అక్క. చూడుండ్రి, యోగి ఇట్లా మంచిగా అమ్మవారిని చేసుకున్నాము. గమ్మత్తుంది కదా. మీకు ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటా. ఇలా పొద్దుగాల కూడా ఒక వీడియో పెట్టిన, దీనికంటే కింద ఉంటుంది, అది కూడా చూడండి. గదేందో అంటారు కదా, లైక్లో ఏమో అంటారు కదా, గదొకటి చేయుండ్రి. పెద్ద కామెంట్ అట, కామెంట్ కూడా వేయండ్రి. మరి కామెంట్ అయితే గమ్మత్ అనిపిస్తుంది. మర్చిపోకుర్రి జరా. మంచిగా ఉందా బతుకమ్మ? సద్దుల బతుకమ్మ గమ్మతుంది, ముద్దుగా ఇట్లా తిరిగినా కొద్దీ మాకు మంచిగా అనిపించింది అని ఆయనతో పట్టుకొని అందరం తిరుక్కుంటూ వీడియోలు తీసుకున్నాం. పోటువలు ఆడిన పోటువలు అన్నీ పొద్దుగలటి వీడియోలో పెట్టినా అందరు చూడుండ్రి.